నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురంలో శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. DCCB డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ ఆధ్వర్యంలో కొండాయిగూడెం, కొమ్మేనేపల్లి, పండితాపురం భక్త బృందం జాతరకు అవసరమైన ఏర్పాట్లు పూర్తి చేసింది. వేడుకల్లో భాగంగా మంత్రి పొంగులేటి క్యాంప్ కార్యాలయం బాధ్యులు తుంబూరు దయాకర్ రెడ్డి, అన్నదాత బోడంపూడి విఠలరావు, DCCB director మేకల మల్లిబాబు యాదవ్, ACP తిరుపతి రెడ్డి, CI తిరుపతి రెడ్డి, కామేపల్లి SI Praveen Reddy, పలువురు ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు దేవస్థానాన్ని సందర్శించారు. దేవాలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీస్సులు, సత్కారాలు పొందారు. ఈ సందర్భంగా జాతర భక్త బృందంతో కలిసి ACP తిరుపతి రెడ్డి, విఠలరావు, మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ 900 సంవత్సరాల నుండి పార్వతీ సమేత రామలింగేశ్వర కళ్యాణం జాతర పెద్ద ఎత్తున జరుగుతుందని, గతంలో తాళ్ల తిరునాళ్లుగా ప్రసిద్ధి పొందిందని, రాత్రి 12 గంటలకు స్వామివారి కళ్యాణం, 21న ఊరేగింపు, 22న పూర్ణాహుతితో జాతర ముగుస్తుందని తెలిపారు. కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షులు పువ్వాల దుర్గాప్రసాద్, నాయకులు గట్టయ్య, హుస్సేన్, మత్స్యశాఖ సహకార సంఘం అధ్యక్షులు మేకల మల్లికార్జునరావు, మేకపోతుల మహేష్, బానోతు నరసింహనాయక్, జక్కంపూడి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
లో విచ్చేసి ఉన్న శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంది. 20వ తారీఖు ఈ రోజు బుధవారం ఉదయం 11 గంటల నుండి ప్రారంభించుకోవడం పోతా ఉన్నాం. మహాన్నదాన కార్యక్రమానికి మరి అన్నదాన కార్యక్రమం బోడపూడి రామకోటేశ్వరరావు గారు కృష్ణవల్లికాంబ జ్ఞాపకార్థం మరి బోడపూడి రామకోటేశ్వరరావు గారితో పాటు ఆ రోజు రాజకీయంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మహాని కూడా అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. రాష్ట్ర మరి రెవెన్యూ మంత్రులైనటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ ఇన్ఛార్జ్ అయినటువంటి మరి తుమ్మూరి దయాకర్ రెడ్డి గారు మరి ఇంకొక 10 నిమిషాల్లో పాల్గొని రాబోతా ఉన్నారు.
బాబాయ్ కొంచెం జరుగు బాబాయ్.
ఓం
భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు
త్వం యజ్ఞస్త్వం బహిష్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణు
తేన సోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో
అధైదం విష్ణవే చరణ్యర్భవతి యజ్ఞ ఏవాం తద ప్రతిష్టతి విష్ణవే
యో వై విష్ణుః శ్రోత్రజుహోతి జ్యేష్ఠాయ నమః శ్రీ
ఆయతనవాన్ భవతి
ఆపో వా అగ్నేరాయతనో య ఏవం వేద
ఆయతనవాన్ భవతి యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి వాయుర్వా అపామాయతనో యో వాయోరాయతనం వేద ఆపో వై వాయో.
ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే ఓం బృహస్పతి. అందరూ చప్పట్లు కొట్టండి.
చైర్మన్ గారికి ఇంకోటి చాలా ఉన్నది సేమ్ ఇదే. ఇదే రెండు.
కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణోత్సవం సందర్భంగా పండితాపురము చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ కళ్యాణోత్సవం తర్వాత రేపు జరిగే ఆ ఊళ్ళో జరిగే ఈ జాతర ఊరేగింపు జాతరకు కూడా బందోబస్తు పెట్టుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా ప్రశాంతంగా జరుపుకునేందుకు ఇక్కడ పోలీస్ తరఫున అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రజలు కూడా ప్రశాంతంగా ఈ పండుగను జరుపుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను.
స్వామి సమేత రామలింగేశ్వర స్వామి మహాశివరాత్రి పండగ పర్వదినాన పండితాపురం గ్రామంలో వేంచేసినటువంటి ఈ మహాశివరాత్రి పండగ పర్వదినాన ఈరోజు కళ్యాణ మహోత్సవానికి కావలసినటువంటి ఏర్పాట్లు ఉత్సవ కమిటీ ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని 5,000 మంది భక్తులకు సరిపడా భోజనం ఏర్పాట్లు చేయడం జరిగింది. నా తండ్రి గారు అయినటువంటి శ్రీ అమరజీవి బోడేపూడి రామకోటేశ్వరరావు, నా మాతృమూర్తి శ్రీ లేటు బోడేపూడి పుష్పరేఖాంబ, లేటు స్వామి సమేత రామలింగేశ్వర స్వామి మహాశివరాత్రి పండగ పర్వదినాన పండితాపురం గ్రామంలో వేంచేసినటువంటి ఈ మహాశివరాత్రి పండగ పర్వదినాన ఈరోజు కళ్యాణ మహోత్సవానికి కావలసినటువంటి ఏర్పాట్లు ఉత్సవ కమిటీ ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని 5,000 మంది భక్తులకు సరిపడా భోజనం ఏర్పాట్లు చేయడం జరిగింది. నా తండ్రి గారు అయినటువంటి శ్రీ అమరజీవి బోడేపూడి రామకోటేశ్వరరావు, నా మాతృమూర్తి శ్రీ లేటు బోడేపూడి పుష్పరేఖాంబ, లేటు మా రెండవ అన్నయ్య బోడేపూడి విజయబాబు, విజయ్ కుమార్ చిట్టిబాబు, అలాగే మా నాన్నతో అలనాడు ఈ పండితాపురం గడ్డ మీద కమ్యూనిస్ట్ పార్టీలో కర్షక వర్గానికి ప్రతినిధులుగా భూస్వామ్య వర్గాలకు వ్యతిరేకంగా రైతు పోరాటాలు చేసి అన్నం, నీరు, దారులు, బడి, గుడి లేని రోజుల్లో వాటన్నిటి హక్కుల సాధనకై బోడేపూడి రామకోటయ్య గారు ఉన్నత కుటుంబంలో పుట్టి.